తాగి వైసీపీ నాయకులు దేశ అరాచకాలు ఒకటి రెండు కాదు ఇలాంటి పనులు చేస్తున్నారు రేపు ఒక్కొక్కళ్ళు దొరకాలరా నా ఎల్లరా ఒక్కొక్కళ్ళు దొరకాలా అరే మీ బతుకులు ఎందుకురా మీ బతుకులు ఎందుకురా మీ టార్గెట్లు పాపం పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా పేదోళ్ళకి ఉపయోగపడే చలివేంద్రంలో వేసే ఫ్లెక్సులు ఈ విధంగా చేశారే చక్క మీరు రే మీరు దొరకండి సీసీ కెమెరా ఉంది ఎదురుగానే ముఖ్యంగా కూడా ఈరోజు కొంతమంది ఉన్మాదులు ఈ గాంధీ బొమ్మ సెంటర్లో మా ఫ్లెక్స్ ఈ సెలవేందర్ని చంపడం జరిగింది కబర్దార్ చెప్తున్నాం జన సైనికులు తలుచుకుంటే మీ తాట పెరగతాం మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే మీరు ఏమైనా చేయగలం మేము ముఖ్యంగా కూడా ఈరోజు రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా కూడా దేశం కూడా ఈరోజు సింధూర్ అనే పాకిస్తాన్ మోకల్ని చీల్చించాడింది సింధూర్ వీర మహిళలు మహిళలే మీకు బుద్ధి చెప్పారు మా జోలి కానిస్తే తాట పెరుగుదామని కూడా చెప్తున్నాం ముఖ్యంగా కూడా ఈ సెంటర్లో మా జన సైనికులు జోలికి వస్తే ఎక్కడైనా కానీ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తాం మా నాయకుడే మా ధర్మాన్ని పాటించమన్నాడు మాకు ప్రతి ఒక్క మతం అంటే కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంది హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా కానీ సర్వ సమ్మేళనం అన్ని ధర్మాలకి హిందూ దేశం ప్రాతినిధ్యం వహిస్తుంది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు ఈరోజు మంచి కార్యక్రమం చేయడానికి జనసేన పార్టీ ముందుంటే ఉదయాన పది గంటలకి ప్రారంభం అవ్వాల్సిన ఈ చలివేంద్రం వేదికను ఎవరో బ్యానర్లు అంది చిచ్చేసి కూల్చేశారు వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందనేది మాకు అర్థం కావట్లేదు పాదచారులకి వేసవి తట్టుకోలేక మజ్జిగ చలివేంద్రం పెడుతున్నామని మనం అంటే ఇక్కడ ఫ్లెక్స్లు పీకేసి దీన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు చాటుమాటుగా చేయాల్సిందే కానీ న్యాయంగా ధర్మంగా మీకు ఆ బ్యానర్లో ఉన్న వ్యక్తులు చేసిన తప్పులు ఎందుకు సూచించగలరాని మరొకసారి తెలియజేస్తున్నాను